సర్గాస్తుడయ్యిండా అని తన తండ్రి మల్లేశము, మరి తల్లిగల్ల నర్సవ్వ, అన్నగల్ల ఆనందు, తింటే పేరుండదు తాగుతే పేరుండదా అని 516 రూపాయలు సమర్పించుకున్నారు. నువ్వు ఎక్కడా పోతివిరా కొడకా? నువ్వు ఏతో వనస్తావు కొడకా? అనుదీపు ఈడికి దినదినం గడిచి కొడుకు ఒక్కొక్క రోజు గడిచి 11 రోజుల పొద్దవుతున్నది కొడకా. నీకు ఊళ్ళో ఇల్లు నచ్చలేదా? పడుకున్న జాగ నీకు ఎరిపోలేదా కొడుకు? ఊరవతల బండెడి కట్టెల్లరా కొడుకా, నీ రెక్కలా ఎవన్నయ్య కొడుకా, నీ బొక్కలా ఎవన్నయ్యరా కొడకా అనుదీపు. నిన్న కన్న నీ తండ్రి మల్లేశకి ఏమి చెప్పినవు కొడుకు? నీ తల్లి నరసవ్వకి ఏమి చెప్పినవురా కొడకా? నా కొడకా, మీ తోడ పుట్టిన తోడు 80 ఆమడవేన ఎన్నగాన రాదు, 90 ఆమడవేన తోడ పుట్టిన తోడు దొరకది కొడకా. మీ అన్న ఆనందుకు ఏమి చెప్పి వెళ్ళిపోతివిరా కొడకా? కొడకా యాడున్నావు బిడ్డ అమ్మని పిలవరా.
కొడకాయాడున్నవ బిడ్డ అమ్మని పిలవమురా.
కొడకా యాడున్నావు బిడ్డ నాన్నని పిలవవురా.
కొడకాయాడున్నవ బిడ్డ నాన్నని పిలవమురా.
శివరాత్రి దినము నాడు ఒక్క పొద్దులో ఉండి నిన్ను నేను కన్నారా నా కొడకా. రాతగానా పోతీరా నా కొడకా, ఈ గీత పెంచా పోతీరా అనుదీపు.
కొడకాయాడున్నవ బిడ్డ అమ్మని పిలవమురా.
కొడకా నీ అడుగుల సవ్వడి కరువైపాయనురా.
ఓయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపాయనురా.
గుల్లడవే గుల్లగన్నరా కొడుకు, గురిగెన్ను రా కొడకా. బండెడు బొక్కల్లగాని మమతో అని ఆదుకున్నరా. నాకిద్దరు కొడుకులా అని మేము సంబరపడ్డమురా కొడకా. నా కొడకా అనుదీపు, నా కొడుకు కాలేజీకి అయ్యిండు, మళ్ళా తిరిగి అత్తడా అని నీ కాలేజీ తోవలి కూడా అన్నవార కొడుకు. నీ తోడి సోపతి గల్లచ్చి నీ ఇంటి ముందట కూర్చున్నారా కొడకా. నువ్వు తిన్న కంచం చిన్న పోతున్నది, దండాన బట్టలు రా కొడుకు అనుదీపు ఏడాని అడుగుతున్నాయి రా కొడకా. కొడక నువ్వు ఎవరికి ఏమి చెప్పి వెళ్ళిపోతివి రా కొడకా.
కొడక పండగలేని ఇంట్లో కొడుకో
సిరిమల్లె జాజి
నువ్వు పండగంట పెట్టి పోతివా, నువ్వు దుఃఖము లేని ఇంట్లో కొడక
మల్లె జాజి సిరిమల్లె జాజి
నువ్వు దుఃఖము నీ గట్టి పోతివా.
సిరిమల్లె జాజి.
ఓ అవ్వా నరసవ్వా, నేను పోతున్ననే అవ్వా, అవ్వ గమరాల కొడకాని నువ్వు గన్నేల మనకోని అనుకున్నవే అవ్వా, పెరిగి నీది మీగడోలే ప్రేమతోని అనుకున్నవే అవ్వో. ఓ అవ్వ నరసవ్వ, నీ కన్న కడుపు గండి పెట్టి అవ్వ నేను పోతున్ననే నరసవ్వా. ఓ నానా మల్లేశం, ఎదిగిన కొడుకుంటే కన్న తండ్రికి భారం తగ్గుతుందట. నా కొడుకు ఎదిగిండు, 22 ఏళ్ళ కొడుకు నా కొడుకు. నేను సాటగాకుంటైనా నాకు ఏ పనైనా చేనులల్ల చిలకల్ల పనున్నా నా కొడుకు నాకు ఉన్నాడా అని నేను సంబరపడ్డరా కొడక అనుదీపు. నా కొడక కన్నోళ్ళ ముందట రా కొడుకు, కడపల పుట్టినోళ్ళ ప్రాణం పోతే కాట్లవాడదాకా దుఃఖం ఉంటది రా కొడక. ఒడవని దుఃఖం పెట్టి నువ్వు వెళ్ళిపోతివారా అనుదీపు. అయ్యో ఓ అన్న ఆనందు,
సిరిమల్లె జాజి
అన్న నేను పోత ఉన్ననే, మనది తోడ పుట్టిన తోడు నేను తోడు ఏడా వాస్తై ఉన్ననే.
మరమల్లె జాజి సిరిమల్లె జాజి మరమల్లె జాజి.
అన్నా ఆనందు, మా తండ్రి మల్లేశం తీసి నీ చేతులు లోపల పెడుతున్నా, తల్లి నరసమ్మను తీసి నీ చేతులు లోపల పెడుతున్నా. ఓ అన్నా, నీ కొడుకుల్ల కొడుకోలే బిడ్డల్ల బిడ్డోలే మా తల్లిదండ్రులు నడుచుకోయే. ఓ అన్నా, నేను బతుకుంటే తల్లిదండ్రులను పువ్వుల్లో పెట్టి సాదుకుంటాననుకున్నా గాబాకి నాకు లేదు. యమన మీద వన్నవాడా యమ పాస వేసి నన్ను దొరకపోతున్నాడు. ఒరి కొడకా, నువ్వు మందు డబ్బా పట్టి మందు తాగంగర కొడుకు, నీ తల్లి నరసవ్వ నీ కాదికి రాకపాయనా, నీ అన్న ఆనందు నీ కాదికి రాకపాయనా, నిన్ను కన్న తండ్రి మల్లేశం నీ కాదికి రాకపాయనా. మీ తాత లచ్చయ్యా, మీ నానమ్మ భూమవ్వ, అయ్యో నా కొడుకు కొడుకాని గావరాల మనవడాని పాలవగ బుక్క పెట్టింది మీ నానమ్మ భూమవ్వ. మీ తాత లచ్చయ్యకి ఏమి చెప్పి వెళ్ళిపోతుంది రా కొడకా.
నా ఓ తాత లచ్చయ్యా, నానమ్మ ఓ అవ్వ, నేను వెళ్ళిపోతున్నా, నా బాగి తీరుతున్నది, నా అన్నపడుతున్నది. ఓ చిన్న బాబు తిరుపతి, చిన్నమ్మ సునీతవ్వ, నేను వెళ్ళిపోతున్నా. నా తల్లి నరసవ్వ ఏడినా నువ్వు దైనా చెప్పు చిన్నమ్మ సునీతవ్వ, నా తమ్ముడా మని, నా తమ్ముడా చరణము, మనం ఒక్క తల్లి గర్భాన పుట్టకున్నా ఒక్క తల్లి గర్భాన జన్మించిన వాళ్ళ కంటే ఎక్కువ మనము కలిసి మెలుగున్నాము. నేను వెళ్ళిపోతున్న చిన్న బాబు కొడుకులా నేను సంబరపడ్డా. తమ్ములారా నీకు నాకు వస్తున్నది దేవుడేడ బాబుతున్నాడు. తమ్ముడా మణి, తమ్ముడా శరణము. అయ్యా కొడుక నీకు అన్నంబు పెడతారా,
రామ రాఘవ రామ
కొడుక నీకు గాలి వైతలేదా?
రామ రాఘవ రామ
నా కొడుక ఈడికి 11 రోజుల పొద్దు అవుతున్నది, నువ్వు ఆకలైనప్పుడు నీకు అన్నమే ఎవరు పెడుతున్నారా కొడుకా?
రామ రాఘవ రామ
నా కొడుక ఈడికి 11 రోజుల పొద్దు అవుతున్నది, నీకు దూపలైనప్పుడు నీళ్ళ వలేస్తున్నారా కొడుకో?
రామ రాఘవ రామ
నా కొడుక నీకు ఊళ్ళో ఇల్లు నచ్చలేదా? ఊరవతల బండెడి కట్టెల్లా రాళ్ళ పెళ్లి గ్రామం లోపల నీ రెక్కలా ఇవన్నీ నీ బొక్కలా ఇవన్నీ యారా కొడకా?
రామ రాఘవ రామ
అయ్యో పేండ్రు పెద్దాలు రామ, పొన్నమ సిలుకోలే రామ.
రామ బొల్లల తిరుగాలే రామ.
మరే కాని కాని పిలగ చనిపోయినాను దీపుకు సరగలోకం దొరికింది. మనున్న అటువంటి తండ్రి మల్లేశంకు, తల్లి నరసవ్వకు, అటువంటి గా అన్నగల్ల ఆనందుకు, తాతగల్ల లచ్చయ్య, అటువంటి నానమ్మ భూమవకైనా 516 రూపాయలు ఇచ్చిన ముహూర్తాన 500 కోట్లు కలగాల. ముట్టింది వృక్షం కావాలా, పట్టింది బంగారం కావాలా. మళ్ళా జన్మంటూ ఉంటే అటువంటి గా అనుదీపైన కానీ మళ్ళా కళ్ళల్లో నీడల్లో కనబడిపోవాలి. సోచుకొని మళ్ళా అలా అన్న గర్భానికి రాబోనయ్యో. అయ్యో రామ రామ.